ఆయన ప్రణాళికలో. కొత్త ఇల్లు నిర్మాణంలో ఉన్నప్పుడు అర్థం కాని కనులకు ఆ స్థలము అస్తవ్యస్తంగా, పద్ధతి లేనట్లుగా మరియు గజిబిజిగా అనిపించవచ్చు. అయినా ఆ నిర్మాణకుడు ఆందోళన చెందడు, ఎందుకంటే అతను ప్రణాళికలను రూపొందించాడు మరియు దాని ముగింపు అతనికి ఖచ్చితంగా తెలుసు. అదేవిధంగా నీవు నీ జీవితానికి సంబంధించిన దేవుని నిర్మాణ ప్రక్రియలో ఉన్న నీకు నిరుత్సాహాలు, ఆలస్యములు, బాధలు మరియు ఎదురుదెబ్బలు అన్నీ ఒక భాగంగానే చూడాలి. ఆయన నీ జీవితం కోసం ఒక నిర్దిష్ట ప్రణాళికను రూపొందించాడు. నీకు అది గజిబిజిగా ఉన్న నిర్మాణము ఆగదు. దేవుడు ఇప్పటికే అన్ని ఆలస్యాలను, నీకు అర్థం కాని విషయాలను మరియు నీవు చేసిన తప్పులను కూడా పరిగణలోనికి తీసుకున్నారు. నీవు ఆయన ప్రణాళికలో సరిగ్గా ఉన్నావు. అయితే శత్రువు నిన్ను చూడు, అలాంటి గందరగోళంలో నీ కలలు ఎప్పటికీ ఫలించవు అని నీ చెవులలో గుసగుసలాడుతాడు. అయినా నీవు, నేను నిర్మాణంలో ఉన్నాను, నాలో కొన్ని గజిబిజి ప్రాంతాలు ఉన్నాయి, కానీ దేవుడు ఇప్పటికీ నాపై పనిచేస్తున్నాడు మరియు ఆయన నన్ను సంపూర్ణునిగా చేశారు. నేను ఆయన కళాఖండాన్ని అని వానితో చెప్పు. నీవు ఇంకా అక్కడకు చేరి ఉండకపోవచ్చు, కానీ నిన్ను నీవు తిట్టుకోవడం ఆపు. నీ వైఖరి ఇలా ఉండాలి: నేను దేవుని పరిపూర్ణ కార్యములను చూడటానికి ఉన్న గందరగోళములను దాటి చూస్తున్నాను. దేవా, దీవించుము. ఆమేన్.